వచ్చావా మాయా? నాకు చాలా కంగారుగా ఉంది మాయా. ఆ శంకర్ ఏం చేస్తాడో ఏమో అని నాకు చాలా కంగారుగా ఉంది. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇక ఇప్పుడు అందరూ కూడా నాపై ఉసిగొల్పుతారు. అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి? నా దగ్గర ఫ్యాక్టరీ కూడా లేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళకు కూడా జాబ్స్ ఇవ్వమని ఫ్యాక్టరీలో మాకు ఇవ్వమంటే నేను ఎలా ఇచ్చేది? నాకెందుకు చాలా కంగారుగా ఉంది. అసలు ఆ శంకర్ గాడు లాస్ట్ మూమెంట్లో ప్లాన్ అంతా ఇలా తిప్పుతాడని అనుకోలేదు మాయా. అన్నయ్య కూల్ అన్నయ్య, నువ్వేం కంగారు పడకు. స్ట్రాటజీ ఏంటో వెంటనే వెళ్ళి తెలుసుకో మాయా. నాకు పిచ్చెక్కుతుంది, నాకేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇక ఇంకొద్ది సమయం తర్వాత వాళ్ళు వచ్చేస్తారు. ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, నేను ఫోన్ కూడా పిక్ చేయట్లేదు. నువ్వు త్వరగా వెళ్ళి అసలు వాడి ప్లాన్ ఏంటో తెలుసుకొని నాకు త్వరగా చెప్పేసాయి అని అనగానే సరే అన్నయ్య అని అంటూ వెంటనే ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు అభయ్ మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటే ఇక గౌరీ ఓదార్చుతూ ఉంటుంది. అది కాదు అభయ్, నేను చెప్పేది విను. అసలు శంకర్ గారు ఇలా చేస్తారని అనుకోలేదమ్మా. నువ్వు ఆయన్ని శంకర్ లాగే చూస్తున్నావు. ఆయన ఎప్పుడూ తప్పు చేయరు. ఆయన ఆలోచనలు ఆర్యవర్ధన్ లాగే ఉంటాయి. నువ్వు అంతలా కంగారు పడకు. అంటే అది కాదమ్మా, నాన్న ఆలోచనలు శంకర్ గారి ఆలోచనలు మ్యాచ్ కావట్లేదని నాకు అనిపిస్తుంది. అలా ఎందుకు అనుకుంటున్నావు అభయ్? ఖచ్చితంగా ఆయన ఆర్యవర్ధన్ లాగే ఆలోచిస్తారు. నువ్వు చూస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది అని అను ఈ విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు అసలు ఇదంతా ఆ శంకర్ గారి వల్లే జరిగింది. నన్ను కావాలనే నాకు పోస్ట్ ఇచ్చినట్టే ఇచ్చి, పైగా నాకు పోస్ట్ లేకుండా ఆ ఫ్యాక్టరీని క్లోజ్ చేయించాడు. అంటే ఇదంతా అనుకుని చేశాడా? ఇదంతా అనుకుని చేశాడు కదా, చెప్తాను అని అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే ఏమైందండి అలా ఉన్నారేంటి? ఏంటి ఇలా ఉండగా ఎలా ఉండాలి? ఆ ఫ్యాక్టరీ వాళ్ళు నన్ను ఎన్నెన్ని మాటలన్నారు. ఫ్యాక్టరీని క్లోజ్ చేయించాలని మీరు ముందుగానే నన్ను బలి పశువుని చేశారు కదా, నన్ను కావాలనే ఫ్యాక్టరీకి పంపించారు. అయినా నన్ను క్విట్ చేస్తానని మీకు ముందే తెలుసు. నిజంగా మాకు తెలియదు రవి, అలా అనుకుంటే నిన్ను అలా ఎందుకు పంపిస్తాం? నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు? నేను చెప్పేది విను. ఏంటి ఏం వినాలి? నువ్వేం చెప్పినా సరే నేను వినే కండిషన్లో నేను లేను అని కోపంగా రవి అక్కితో అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అభయ్ నువ్వేం ఆలోచించకు, ఎందుకంటే మీ నాన్నగారి ఆలోచనలు తరువాత నీకు ముందు ముందు అర్థమవుతాయి. ఆయన ఎప్పుడూ తప్పు చెయ్యరు. అలాగే ఆయన ఆలోచనల్లో కూడా ఒక స్ట్రాటజీ ఉంటుంది. పాపం అన్నయ్య చేసిన దానికి అభయ్ గారు చాలా బాధపడుతున్నారు. అవును, అసలు అన్నయ్య అలా ఎందుకు చేసుంటారు అని అనుకుంటూ ఉండగా మరోవైపు జెండే వస్తారు.
శంకర్, ఇంట్లో అందరికీ కూడా విషయం చెప్పేద్దామా? ఎందుకంటే నువ్వు ఫ్యాక్టరీని క్లోజ్ చేయించినందుకు ఇంట్లో అందరూ నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నా చేసుకుంటారు. చెప్పాల్సిన అవసరం లేదు జెండే గారు అని శంకర్ అంటూ ఉంటే అదే సమయానికి మాయ వస్తుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఇదంతా ఎందుకు చేసావు? చేసిందంతా చేసి మళ్ళీ ఫ్యాక్టరీని ఎందుకు క్లోజ్ చేయించావు? అయినా పోరాడాలి గాని అలా ఫ్యాక్టరీని మూత పడేయడం ఏంటి? ఇదంతా నేనేమైనా కావాలని చేశానా? ఇదంతా చేసింది మీ అన్నయ్యే కదా. ఏంటి మా అన్నయ్య? మా అన్నయ్య అని ఎలా చెప్తున్నావు? ఫ్యాక్టరీలో ఉన్న వర్కర్స్ని ఉసిగొలిపిందే మీ అన్నయ్య. నా దగ్గర ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంది, అందులో మీకు బోలెడంత డబ్బులు దొరుకుతాయి, మీకు లెక్కలేనన్ని డబ్బులు ఇస్తాను, జీతాలు ఇస్తాను, మీరు ఫ్యాక్టరీలో మీరు అపాయింట్మెంట్ అవ్వండి అని చెప్పింది మీ అన్నయ్యే. అందుకే వాళ్ళు కావాలని ఫ్యాక్టరీలో గొడవలు పెట్టారు. అలాగే ఈ ఫ్యాక్టరీని ఎందుకు క్లోజ్ చేయించానో తెలుసా మాయా? ఎందుకంటే బయటికి తీసుకుని వచ్చి రాళ్ళు వేసింది కూడా రాకేషే అని, మీ అన్నయ్యే అని నాకు తెలుసు. అందుకే వాళ్ళని ఇంకా బాగా రెచ్చగొడుతున్నాడని ఫ్యాక్టరీని క్లోజ్ చేయించాను. ఇప్పుడు వాళ్ళు ఎలాగో మీ అన్నయ్య వద్దకే వెళ్తారు, మాకు జాబ్స్ ఇప్పించండి అని. ఎలాగో మీ అన్నయ్య దగ్గర ఫ్యాక్టరీ లేదు కాబట్టి వాళ్లకు బుద్ధి వస్తుంది, తిరిగి మళ్ళీ మంచి మనుషుల్లా ఫ్యాక్టరీకి వస్తారు, అప్పుడు ఓపెన్ చేస్తాను అని శంకర్ చెప్పగానే మాయ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మా అన్నయ్యకి ఇంత నమ్మక ద్రోహం చేస్తారా? మిమ్మల్ని నేను వదిలిపెట్టను. ఈ ఆర్యవర్ధన్ కుటుంబాన్ని అంతం చేసేదాకా నేను ఖచ్చితంగా వదిలిపెట్టేదే లేదు. మాయా, నువ్వు అలా అనుకుంటే నేనేమీ చేయలేను. ఎందుకంటే ఈ ఆర్యవర్ధన్ కుటుంబాన్ని నువ్వు టచ్ కూడా చేయలేవు. ఇక మరోవైపు రాకేష్ ఇంటి దగ్గరే కారు ఆపగానే వర్కర్స్ని చూసి వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారో అని అంటూ కారు దిగగానే, ఏంటి సార్ మేమెంత ఫోన్ చేసినా కూడా మీరు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే, ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలో ఎన్ని పనులుంటాయి, చాలా పనులుంటాయి కదా, అలా చూసుకోవాలి కదా, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అవునా? ఏమో సార్, మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి మీ ఇల్లు ఎక్కడో తెలుసుకొని మరీ ఇక్కడికి వచ్చాము. సరేలే, మమ్మల్ని ఎప్పుడు అపాయింట్మెంట్ చేసుకుంటున్నారు? చేసుకుంటాను, అతి త్వరలో చేసుకుంటాను, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే మీరు మాకు ఇస్తానన్న జీతం, ఇల్లు కట్టిస్తానన్నారు, బోనస్లు కూడా ఇస్తానన్నారు, అవన్నీ కూడా పేపర్లో రాసేసుకుందాం సార్. రాసేసుకుందాం రాసేసుకుందాం ఇప్పుడు కరెక్ట్ సమయం కాదు కదా, రేపు చేద్దాం, రేపు ఖచ్చితంగా చేసేద్దాం. అలాగే అలాగే జీతాలు ఇస్తానన్న మాట వాటికి కూడా మీరు పేపర్లో సంతకాలు పెడితే బాగుంటుంది. ఇవన్నీ కూడా రేపు చూసుకుందాం. ఇప్పుడంటే నైట్ అయిపోయింది కదా. ఓకే సార్, కానీ రేపు ఫోన్ చేస్తాం. ఫోన్ తీయకుండా మాత్రం ఉండకండే. ఖచ్చితంగా తీస్తాను. రేపు నేను ఫ్రీ ఉంటాను కదా. ఈరోజు అంటే వర్క్లో పడి నేను ఫోన్ తీయలేదు. రేపు ఖచ్చితంగా తీసిస్తాను. మీరు ఫోన్ చేయండి, నేను మాట్లాడిస్తాను. Okay sir. Sir, ఆ ఫ్యాక్టరీని కాదనుకుని వచ్చాము. మాకు మాత్రం ఏదైనా జ తేడా జరిగితే మాత్రం మేము ఊరుకోము. తేడా ఎందుకు జరుగుతుంది? ఏం జరగదు, కూల్గా వెళ్ళండి అని రాకేష్ చెప్పగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఇక వెంటనే రాకేష్కి ఫోన్ చేస్తుంది మాయ. ఏమైందన్నయ్య? నువ్వు వెంటనే ఫ్యాక్టరీని ఓపెన్ చేయమని చెప్పు, లేదంటే ఈ ఫ్యాక్టరీ వాళ్ళు నా మీద పడతారు అని అనగానే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఛ, ఇప్పుడు నేను ఎలా చెప్పేది అని మనసులో అనుకుంటూ ఉంటుంది మాయ. ఇక మరోవైపు మాత్రం అందరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే శంకర్ వచ్చి కూర్చోగానే మాడిపోయిన ఫేస్లను చూసి ఏమైంది అలా ఉన్నారేంటి అని అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అన్నయ్య? అవును, మీరు ఇలా ఎందుకు చేశారో అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే అభయ్ కూడా ఎందుకు శంకర్ గారు ఇలా ఎందుకు చేశారో అని అంటూ ఉంటే, నేనేం చేశాను? చేసిందంతా మాయే కదా. ఏంటి మాయా? ఇదేంటి మొత్తం నా మీదకి వేస్తున్నాడు అని మాయ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే, ఏ మాయా చెప్పలేదా? వీళ్ళన్నయ్యే నా దగ్గర ఒక మంచి ఫ్యాక్టరీ ఉంది, మీ అందరికీ జాబులు ఇస్తాను, లెక్కలేనంత డబ్బు ఇస్తాను అని వాళ్ళను నమ్మించి ఉసిగొలిపాడు. వాళ్ళు కావాలని ఫ్యాక్టరీలో గొడవ చేయాలని అనుకున్నారు. ఈ విషయం మాయకు కూడా తెలుసు, కావాలంటే మీరే అడగండి. ఇక బయటుండి ఆ రాకేష్ వర్కర్లపై రాళ్లను విసిరాడు. ఎలాగైనా ఈ గొడవ అంతటితో పూర్తిగా పోవాలనే ఫ్యాక్టరీని క్లోజ్ చేయించమని మాయే చెప్పింది. అందుకే క్లోజ్ చేయించాను, అంతే కదా మాయా అని అనగానే, అంటే నన్ను బలి పశువుని చేశారా ఈ మాయా ఉన్నో ఆ రాకేష్ అని కోపంగా రవి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. అవునా, వర్ధన్ కుటుంబం కోసం మాయ చాలా చేస్తుంది అని జెండే కూడా అనగానే ఇక అభయ్ మాత్రం చాలా సంతోషంగా మాయని చూస్తూ ఉంటాడు.